ఈ ఈ నెల నాలుగో తారీఖు రోజు ఒక తెలుగు సినిమా రిలీజ్ సందర్భంగా బెనిఫిట్ షో చూడడానికి వెళ్ళిన భాస్కర్ మరియు రేవతి దంపతులు, అలాగే వారి కుమారుడు శ్రీతేజ,
సాన్విక సాన్విక.
సాన్విక ఆ థియేటర్కి వెళ్ళడం, వెళ్ళిన సందర్భంలో బెనిఫిట్ షో పిల్లల కోరిక మేరకు ఆయన ఆరోగ్యం బాగాలేకున్నా ఆయన పేద కుటుంబంలో ఒక ఆర్యవైశ్య కుటుంబంలో జన్మించి ఒక మామూలు జాబ్ చేసుకుంటూ ఇద్దరు పిల్లల్ని చదివించుకుంటూ ఉంటుంటే ఆ దేవుడు ఆయన మీద చిన్న చూపి చూసి ఆయన లివర్ ఖరాబ్ కావడం, చనిపోయిన రేవతి లివర్ ఇచ్చి తన భర్తను బతికించుకొని ఏదో కాలం వెలపించుకుంటూ బయట మార్కెట్లో అప్పులు ఉన్నా నెలకు ముప్పై వేలల్లా పిల్లల్ని చదివించుకుంటూ జీవనం కొనసాగిస్తూ పిల్లల కోరిక మేరకు ఆ రోజు సినిమాకి వెళ్ళడం జరిగింది. అక్కడ ఆ సినిమా హీరో గారు, ప్రొడ్యూసర్సు రెండవ తారీఖు చిక్కడపల్లి ఏసీపీ గారికి అప్లికేషన్ పెట్టుకుంటే వాళ్ళు మూడవ తారీఖు రిటర్న్గా వాళ్ళకు మీకు పర్మిషన్ లేదు, రాకూడదని చెప్పి రిటర్న్గా పర్మిషన్ ఇవ్వడం జరిగింది. అయినా సరే నాలుగో తారీఖు రోజు నైన్ థర్టీకి బెనిఫిట్ షో స్టార్ట్ అయిన తర్వాత ఆ హీరో గారు, హీరోయిన్ గారు సినిమాకి రావడం, ఒకటేసారి ఆయన కాన్వాయ్ విత్ బౌన్సర్స్, ఆయన బౌన్సర్లతో లోపలికి గేట్ తీసుకొని పోవడం, ఆ గేట్ తీయగానే వేలాది మందిగా ఆయనతో పాటు అందరు మీద పడడం, ఆయనపై బాల్కనీలో కూర్చోవడం, ఆ తొక్కిసలాటలో రేవతి రేవతి కొడుకు కింద పడిపోవడం, ఆమె వెంబడే ఆన్ the స్పాట్లో చనిపోతూ చనిపోయిన అక్కడున్న సినిమా ప్రొడ్యూసర్ కానీ హీరో గారు కానీ ఏమాత్రం చూడుకోకుండా పోయి బాల్కనీలో వెళ్ళి సినిమా చూడడం, ఆ తర్వాత ఏసీపీ గారు వెళ్ళి మీరు వెళ్ళిపోండి సార్, బయట క్రౌడ్ బాగాలేదు, ఇంకా కంట్రోల్ అవుతలేదు అని చెప్పి ఏసీపీ చెప్పినా వినకపోతే డీసీపీ గారు వచ్చి గట్టిగా మందలిచ్చిన తర్వాత అయినా సరే సినిమా అయిపోయేంత వరకు ఉండి మళ్ళీ ఓపెన్ టాప్ జీప్లో వచ్చేటప్పుడు ఓపెన్ టాప్ జీప్లో చెయ్యి ఊపుకుంటూ వచ్చిండ్రు. ఆ చెయ్యి ఊపేసరికి ఎవరికైనా పిల్లలకు సినిమా హీరోలు అంటే క్రేజ్తో చూడాలనిపిస్తుంది. మళ్ళీ పోయేటప్పుడు కూడా అక్కడ రేవతి చనిపోయి ఉన్నది, కుమారుడు కోమాలకి వెళ్ళిపోయిండు, చెయ్యి ఊపుకుంటూ హీరో వెళ్ళిపోవడం, సినిమా ప్రొడక్షన్ టీం కానీ ఎవరు కానీ అక్కడ ఎవరు పట్టించుకోకుంటే అక్కడికి వచ్చిన ప్రేక్షకులు దేశ్ముఖ్ హాస్పిటల్ తీసుకుపోవడం, అప్పటికే ఆమె చనిపోవడం, ఆ తర్వాత ఆ అబ్బాయిని కిమ్స్కి చేర్చుకోవడం. ఈరోజు ఆ అబ్బాయి పరిస్థితిని డాక్టర్ చేతన్ గారిని, డాక్టర్ అలాగే హాస్పిటల్ మేనేజ్మెంటు వారితో మాట్లాడితే ఆహారం తీసుకుని పరిస్థితిలో ఇక్కడ గొంతు దగ్గర ఆక్సిజన్ వెంటిలేటర్ తీసేసి ఇక్కడ హోల్ చేసి దాని ద్వారా గాలి పీల్చుకుంటూ నోస్ ద్వారా పైపుల ద్వారా ఫీడింగ్ చేస్తున్నారు. చాలా వీక్గా ఉన్నాడు అబ్బాయి. నేను ఒకటే కోరుతున్నా, ముందుగా రేవతికి ఆత్మశాంతి కలగాలని భగవంతుని ప్రార్థిస్తూ అబ్బాయి కూడా కోలుకోవాలని, కోలుకుంటాడని కూడా కోలుకునే విధంగా ఆ దేవుడు ఆశీర్వాదం ఇవ్వాలని. ఎందుకంటే ఆ హీరో మీద కేసు బుక్ చేసిండు. సరే, నేను దానికి కోర్టు పరిధిలో ఉన్న అంశం కాబట్టి నేను మాట్లాడదలుచుకోలేదు. భాస్కర్ గారు ఒకటే ధైర్యం ఇస్తున్నాను. గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కూడా ఇంతకుముందు అసెంబ్లీలో అక్బరుద్దీన్ గారు రేస్ రేజ్ చేసిన సందర్భంలో మా ముఖ్యమంత్రి గారు జరిగినదంతా కూడా చెప్పడం జరిగింది. నేను కూడా చెప్పాను ముఖ్యమంత్రి, నేను కూడా వెళ్ళి నా సొంతంగా కోమటిరెడ్డి ప్రతీక్ ఫౌండేషన్తో ఒక ఇరవై ఐదు లక్షల ఆర్థిక సాయం చేసి ఆ తర్వాత హాస్పిటల్ బిల్స్ అన్ని కూడా గవర్నమెంటే కడతానని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. అందుకని మేనేజ్మెంట్ గారు చెప్పినా మీరు ఎవరు కూడా ఒక్క పైసా తీసుకోవద్దని మా డిఎంహెచ్ఓ గారు కూడా ఇక్కడనే ఉన్నాడు. మొత్తం కూడా ఎంత ఖర్చు అయినా సరే అది హైదరాబాద్లో కానీ, ఇండియాలో కానీ, అమెరికాలో కానీ ఆ అబ్బాయిని బతికించే మెడిసిన్ ఎక్కడున్నా తెప్పియాలని చెప్పి వీరికి చెప్పడం జరిగింది. ఇక ముందు తెలంగాణలో నో బెనిఫిట్ షోస్. వాళ్ళు ఎంత పెద్ద బడ్జెట్ బడ్జెట్ సినిమాలు తీసినా కానీ రేట్లు పెంచే విషయంలో కూడా ఆచితూచి వ్యవహారం ఇచ్చి అదేమైనా దేశ స్వతంత్ర పోరాటానికి సంబంధించిందా, ఏమైనా తెలంగాణ ఉద్యమానికి సంబంధించిందా, ఇంకేమన్నా ఒక జనరల్ యూత్కి మెసేజ్ వచ్చే పిక్చర్స్ డ్రగ్స్ మీద కానీ ఇంకా దేని మీద కానీ హిస్టరీ మీద, పాత హిస్టరీ రాజుల కాలం అలాంటి వస్తే సినిమాలు మాత్రం ఆలోచిస్తాం. అది కూడా నామినల్ కదా, అందులో మాత్రం బెనిఫిట్ షో అసలే ఇచ్చేయలేదు.